సెంట్రల్ రైల్వేలో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది అప్రెంటిస్ ఖాళీలు. Central Railway పరిధిలోని వివిధ వర్క్ షాప్లు, యూనిట్లలో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది యాక్ట్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి Railway Recruitment Cell, Mumbai notification విడుదల చేసింది. ఈ ఖాళీలు ముంబై, భుసావల్, పుణే, నాగ్పూర్, షోలాపూర్ క్లస్టర్లలో ఉన్నాయి. ఈ పోస్టులకు fitter, machinist, welder, electrician, carpenter తదితర ట్రేడ్లలో ఐటీఐ పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. కనీసం యాభై శాతం మార్కులతో పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఇంజనీరింగ్ డిగ్రీ లేదా డిప్లొమా హోల్డర్లు అర్హులు కారు. అర్హతలు, ఎంపిక విధానం, అభ్యర్థుల వయస్సు ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం మెట్రిక్యులేషన్, ఐటీఐ మార్కుల ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఎంపికైన వారికి నెలకు ఏడు వేల రూపాయలు స్టైపెండ్ లభిస్తుంది. మరిన్ని వివరాలకు rrccr dot com వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఈస్టర్న్ కోల్ఫీల్డ్స్లో రెండు వందల ఎనభై ఐటీఐ అప్రెంటిస్ ఖాళీలు. కోల్ ఇండియా అనుబంధ సంస్థ అయిన Eastern Coalfields Limited రెండు వందల ఎనభై ఐటీఐ అప్రెంటిస్ పోస్టుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఫిట్టర్ నూట ఇరవై, ఎలక్ట్రీషియన్ నూట ఇరవై, సిఓపిఏ ఇరవై, వెల్డర్ ఇరవై ట్రేడ్లలో ఈ ఖాళీలు ఉన్నాయి. ఐటీఐ పూర్తి చేసి ఎన్ఏటీఎస్ పోర్టల్లో రిజిస్టర్ అయి ఉన్నవారు అర్హులు. ఎంపిక విద్యార్హతల మెరిట్ ఆధారంగా జరుగుతుంది. ఫిట్టర్, ఎలక్ట్రీషియన్లకు నెలకు ఏడు వేల ఏడు వందలు, వెల్డర్, సిఓపిఏలకు ఏడు వేలు స్టైపెండ్ లభిస్తుంది. దరఖాస్తులను ఆఫ్లైన్లో సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు లోపు the Office of the General Manager, H R D, Dishergarh, Paschim Burdwan, Paschim Bengal చిరునామాకు పంపించాలి. మరిన్ని వివరాలకు eastern coal dot N I C dot I N వెబ్సైట్ను చూడవచ్చు. NPCIL లో డెబ్బై అప్రెంటిస్ ఖాళీలు. ఉత్తరప్రదేశ్లోని Nuclear Power Corporation of India Limited N P C I L వివిధ విభాగాల్లో డెబ్బై ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. వీటిలో ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ యాభై, డిప్లొమా అప్రెంటిస్ పది, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పది పోస్టులు ఉన్నాయి. సంబంధిత ట్రేడుల్లో ఐటీఐ, డిప్లొమా లేదా డిగ్రీ పూర్తి చేసినవారు అర్హులు. వయోపరిమితి పోస్టును బట్టి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు ఏళ్ల మధ్య ఉండాలి. ఐటీఐ అప్రెంటిస్లకు నెలకు ఏడు వేల ఏడు వందలు మైనస్ ఎనిమిది వేల యాభై, డిప్లొమా అప్రెంటిస్లకు ఎనిమిది వేలు, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లకు తొమ్మిది వేలు స్టైపెండ్ లభిస్తుంది. ఎంపిక విద్యార్హతల మెరిట్ ఆధారంగా జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు.
పూర్తి వివరాలకు N P C I L careers dot co dot I N వెబ్సైట్ను సందర్శించవచ్చు.